యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపురం గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో పోషణ మాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ సూపర్వైజర్ యాకూబ్ పాషా బేగం పాల్గొని మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలకు కూడా ఆకుకూరలను ఎక్కువగా తినిపించాలన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా గుండాల మండలం సీతారాంపుర గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో పోషణమాస కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ సూపర్వైజర్ యాకూపాషా బేగం పాల్గొని మాట్లాడుతూ గర్భిణీ స్త్రీలు మరియు పిల్లలకు కూడా ఆకుకూరలను ఎక్కువగా తినిపించాలన్నారు. కాలం అనుకూలంగా వచ్చే పళ్లను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని అన్నారు. గర్భిణీలు ఆరోగ్య కేంద్రానికి వెళ్లి ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలని, అంగన్వాడీ కేంద్రంలో ఇచ్చే పోషకాహారాలను తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎన్ఎం రేణుక, అంగన్వాడీ టీచర్ వాణి, నిర్మల, ఆశా వర్కర్లు కవిత, లావణ్య, ఆయాలు మంజుల, సుశీల, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, తల్లులు పాల్గొన్నారు.
ఇట్లా మనం రౌండ్గా నిలబడితే ఇట్లా ప్లేట్లకు అందరు కనబడతారు, అందరు వస్తారు. కొన్ని ఫోటోస్ కూడా తీయను. అదే బాగుంది బాగుంది అనుకుంటే తింటున్నాం, కానీ అసలు మనకు వచ్చే పొట్టుతోటి ఏదైతే ఉందో మొలక చాలా ఆరోగ్యంగా ఉంటారు అని తెలియదు. ఏ గిన్నె ఎందుకో పని లేక పచ్చి కూరగాయలు తింటున్నారు అని అనుకుంటాం, కానీ దానివల్ల మనకి ఏంటంటే విటమిన్స్ అనేది సమృద్ధిగా దొరుకుతుంది. దోసకాయ ఉంది, ఉసిరికాయ ఉంది, దాంట్లో సి విటమిన్ మంచిగా ఉంటుంది. అవి తినాలి, పచ్చి తినాలని తింటామా? ఎవ్వరు తినరు. కనీసం పచ్చడి పెట్టుకొని అయినా తినాలంటే ఉసిరికాయ అమ్మ అంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది, దానికి ఎవరు పెట్టుకుంటాము అని అట్లా కూడా తినాం మనం. బొ పొప్పడి పండు ఉంటుంది, బొప్పాయికాయ, బొప్పాయికాయలో చాలా విటమిన్స్ ఉంటాయి. ఏ విటమిన్ సమృద్ధిగా ఉంటుంది అందులో. ఆ విటమిన్ ఏ ఉంటుందని మనకు తెలుసు, కానీ మనం బయట అపోహ ఏంది, అది తింటే వేడి, అది తినడం వల్ల ఇది అవుతుంది అది అవుతుంది అని ఒక మన మూఢనమ్మకాలు అనమాట. దానివల్ల మనము అవేం తినలేకపోతాం. కానీ అది తినడం వల్ల ఏంటంటే కడుపుతో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు. దానివల్ల ఏమవుతుంది, కడుపులో ఉన్న బిడ్డకు కా కళ్ళు మంచిగా కనబడతాయి. తర్వాత తల్లికి కూడా ఏంటంటే ఆరోగ్యం అనేది మంచిగా నిలకడ ఉంటుంది, అన్ని విటమిన్స్ అందులో దొరుకుతాయి. మళ్ళీ జామకాయ ఉంది, జామకాయలో సి విటమిన్ మస్తు ఉంటుంది, కానీ అది తింటామా మనం? సర్ది అవుతుంది జామకాయ తింటే అంటాం, ఉసిరికాయ తింటే సర్ది అవుతుంది అంటాం. మరి ఇక సర్ది కాంది జబ్బులేంది ఏదుంది అంటే ఏ సీజనల్లో దొరికే పండు ఆ సీజనల్లో కంపల్సరీ ప్రకృతి దేవుడు మనకు ప్రసాదించిన వరం కాబట్టి ఆ సీజన్లో తప్పకుండా తినాలి మనం దాన్ని. ఎందుకంటే ఆ దేవుడు మనకు ఆ సీజన్లో తినమనే పంపించినప్పుడు మనం ఎందుకు అవాయిడ్ చేయాలి?
కాబట్టి అవన్నీ తిని ప్రకృతి సిద్ధంగా దొరికే ఏ వస్తువు అయినా కానీ అది మన ఆరోగ్యానికి మంచి చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా తినాలి. ఇప్పుడు సీతాఫలాలు వస్తాయి, అవన్నీ తినాలి అంటే మనం తింటామా? ఎంతమంది ఇప్పుడు ఖరీదు ఎక్కువ అయిపోయింది, వాటికి కూడా ఊర్లలో కూడా దొరికే పరిస్థితి లేదు. అంటే వాటిని కూడా రెడీమేడ్గా పెంచి మళ్ళీ మార్కెట్కి వస్తేనే కానీ కొనుక్కొని తినే తినలే. ప్రకృతి పరంగా దొరికే వాటికి మనం దూరం అయిపోతున్నాం. ఏదైతే రెడీమేడ్గా మనకు రెడీగా ఉందో దాన్నే దానికి అలవాటు పడిపోతున్నాం. కాబట్టి అట్లా కాకుండా మనం సహజ సిద్ధంగా దొరికే మొలకెత్తిన గింజలు, తర్వాత చిరుధాన్యాలు, రాగులు, సజ్జలు, కొర్రలు, జొన్నలు, తైదలు, గోధుమలు, ఇవన్నీ కూడా మనకు చిరుధాన్యాలు చాలా మంచిది అనమాట. ఇవి మనం తింటామా? కొంతమంది గోధుమలు కూడా గడ్డి చేస్తారు, గోధుమ గడ్డి చేసి దాన్ని రసం చేసి తాగుతుర్రు ఇప్పుడు. తెలుసా మీకు ఆ విషయం? ఎందుకంటే ఆరోగ్యానికి ఏది మంచిది అని మనకు తెలుసుకోవాలి. కొన్ని కొన్ని సూచనలు తెలుసుకొని దానికి అనుగుణంగా మన శరీరం కూడా ఉండేటట్టుగా అనుకూలంగా మలుచుకోవాలి కదా. తర్వాత.